ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా సాయంత్రం దీపాలు పెట్టడం కోసమని ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రమిదలన్నింటినీ తీసి ఒక టూ త్రీ స్టెప్స్లో అయితే క్లీన్ చేశానండి. ఎందుకంటే ఇవి వాడాక మళ్ళీ కొంచెం క్లీన్ చేసి దాచిపెడతాను, కానీ కొంత జిడ్డు అలాగే మట్టి అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి మళ్ళీ సర్ఫ్ నీళ్ళల్లో నానబెట్టి అట్లా క్లీన్ చేసుకున్నాను. ఈ కొత్తగా కనిపిస్తున్నాయి అయితే ఈ ఇయర్ తీసుకున్నాయి. ప్రతి సంవత్సరం ఒక రెండు డజన్లు కొత్తవి తీసుకుంటాను, ఆ మిగతా అయితే పాతవన్నమాట. ఉండేవి ఉంటాయి, కొన్ని పోయేవి పోతాయి, అట్లా పోను మిగిలినాయి అనమాట. చూడ్డానికి ఇవి కొన్నే కనిపించినా కానీ ఇక అంటే వాటిని క్లీన్ చేసేటప్పుడు కానీ లేకపోతే దీపాలు పెట్టేటప్పుడు కానీ చాలా టైం టేకన్ అనమాట, చాలా టైం పడుతుంది. ఇలా క్లీన్ చేసుకోవడం అయిపోయాక ప్రమిదలన్నిటికీ కూడా పసుపు రాస్తాను ఎప్పుడు. తర్వాత పసుపు రాసాక బొట్లు పెడతాను అనమాట. నేను ఒక్కదాన్నే చేస్తుంటే మా పాప కూడా హెల్ప్ చేసింది క్లీన్ చేసేటప్పుడు. తర్వాత ఇప్పుడు కూడా మా ఇద్దరు పిల్లలు తర్వాత నేను ముగ్గురం కలిసి చేసుకున్నాం అనమాట. ఇక పసుపు ప్రతి ఒక్కదానికి పెట్టి బొట్లు పెట్టడం కూడా చాలా టైం పడుతుంది. మినిమం మాకు గంటం బావు దాకా పట్టింది. క్లీన్ చేసినప్పుడు కూడా గంటన్నర కంటే ఎక్కువ పట్టింది అనమాట, ఒక్కొక్క దాన్ని తీసి కడగటం అంతా. తర్వాత ఈ పసుపు బొట్లు మా పాప సగం పెట్టి ఇంకా మమ్మీ ఇంకా నేను పెట్టలేను అని చెప్పేసి అనిందనమాట. అయితే ఇక మిగతా సగం వాటికి నేనే పెట్టుకున్నాను. నిదానంగా ఇంకా పసుపు రాసి బొట్లు పెట్టుకునేసరికి బాగానే టైం అయింది. ఈసారి కొంచెం తొందరగా అంటే ఎవ్రీ ఇయర్ సిక్స్ వరకల్లా పెట్టేస్తాను, కానీ ఈసారి క్వార్టర్ టు సిక్స్కే గోడల మీద ఉండాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ దీపాలు పెట్టాలి, ఎక్కువసేపు అంటే వెలగాలి అని చెప్పి అట్లా ప్లాన్ చేసుకున్నాను అనుకున్నాను అనమాట. నేను ఎప్పుడైతే ప్లాన్ అనుకుంటానో మనసులో ఏదైనా అదైతే అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ఇది కూడా ఫ్లాప్ అయింది. తర్వాత వీడియోలో నెక్స్ట్ వీడియోలో అయితే అది పోస్ట్ చేస్తాను. సో ఇదిగో అన్నిటికీ పసుపు రాయడం అయిపోయింది. బొట్లు కూడా నిదానంగా కూర్చొని పెట్టుకుంటున్నాను ఒక్కదాన్నే. ఇక ఇది అయిపోయాక ఏంటంటే మళ్ళీ రెడీ అవ్వాలి కదా, పిల్లల్ని రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలి, మళ్ళీ దీపాలు అన్నీ అంటే పైన తర్వాత గోడల పైన ఇంక ఇంటి ముందు అన్ని చోట్ల పెట్టుకోవాలన్నమాట. ఇక ఇదంతా ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఈసారి ఏంటంటే ఒకటి యూట్యూబ్లో చూశాను అనమాట. ఈ నూనె మనం ప్రమిదలలో పోసాక పెట్టేటప్పుడు ఒలుకుతుంది కదా, అట్లా ఒలకకుండా ఉండాలి అని అంటే మనం నువ్వుల నూనెలో కొంచెం క్యాండిల్స్ ఒక రెండు మూడు వేసి కరిగిస్తే నూనె ఒలకకుండా ఉంటుంది, మనం పోసాక అది గడ్డగడుతుందని చెప్పి చూశాను అనమాట. ఇదేదో బాగుందని చెప్పి నేను కూడా ప్రయత్నం చేశాను అనమాట. సో అది కూడా ఎలా అంటే దాని రిజల్ట్ ఎలా ఉందనేది కూడా తర్వాత చెప్తాను. అది నూనె కాగబెట్టాను అనమాట. ఈ ఒత్తులేమో పొద్దున్నే అనమాట, మార్నింగ్ లేవగానే నువ్వుల నూనెలో ఆ ఒత్తులేసి నానబెట్టాను, ఎందుకంటే ఎక్కువసేపు వెలుగుతాయని చెప్పి. ఎవ్రీ ఇయర్ ఇదైతే చేస్తాను కామన్గా. కొత్తగా చేసింది ఏంటి అని అంటే నూనె కాగబెట్టి అందులో క్యాండిల్స్ వేసాను, మా పాప పోస్తూ ఉంది. ఇక ఫైనల్గా చూడండి గడ్డగట్టాయి అనమాట. సో ఇట్లా గడ్డగట్టాయి బాగానే ఉంది. పెట్ట అంటే ఏ టైంకి పెట్టాము, మరి ఎలా ఉంది, బాగా చేసామా లేదా అన్నది నెక్స్ట్.